హాయ్ ఫ్రెండ్స్, మా వారికి నీరసంగా ఉంది, ఏదైనా టిఫిన్ చెయ్యంటే అర్జెంటుగా సరే ఆయనకి ఇష్టమైన టిఫిన్ ఏంటా అని ఆలోచిస్తే పెసరట్లు ఆయనకు చాలా ఇష్టం. నేను వెంటనే పెసలు కడిగేసేసి, పచ్చివేనండి, నానబెట్టాల్సిన పని లేదు, కడిగేసేసుకుని మిక్సీలో వేసేసుకున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. తర్వాత ఒక చెంచాడు జీలకర్ర, అలాగే రుచికి సరిపడా కారము, అల్లం ముక్క వేసుకుని జీలకర్ర వేసేసి మిక్సీలో బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి, ఒక క్రిస్పీనెస్ కోసం అని ఒక చెంచాడు, లేదా ఒక చెంచాడు బియ్యం అన్న వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. పట్టేసుకుని చక్కగా సన్నగా తరిగిన ఉల్లిపాయలతోటి పల్చగా, మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయి ఈ పెసరట్లు, యమ్మీగా ఉంటాయి. అల్లం పచ్చడితోటి సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి.